Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ ఎపిసోడ్లో కొందరు ఉద్యమకారులు ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తున్నారో చెప్పదలిచాను. అందులో భాగంగా ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరిగిన కొన్ని పరిణామాలను కూడా ప్రస్తావించాలని భావిస్తున్నాను. మీరు హేతువాదులు కదా, అప్పుడప్పుడు రాజకీయాల మీద కామెంట్లు చేస్తూ వీడియోలు చేస్తున్నారు ఏమిటని నన్ను ప్రశ్నించే వాళ్ళు కూడా కొందరున్నారు. నాస్తికులు హేతువాదులు అయినంత మాత్రాన వాళ్ళు ప్రజల్లో భాగం కాకుండా పోరు. మన పాడైపోయిన రాజకీయ వ్యవస్థలో రాజకీయాల పేరిట అధికారంలోకి వస్తున్నటువంటి పాలకుల కారణంగా ఏదో రూపంలో నష్టపోతున్నటువంటి వర్గం అంటూ ఏదీ ఉండదు. ఎందుకంటే ఈవేళ రాజకీయాలన్నీ కలుషితమైపోయాయి. కలుషితమైన లేదా పాడైపోయిన ఏ రంగాన్నైనా సామాజిక దృక్పథం ఉన్న ప్రతి వ్యక్తి విమర్శించక తప్పదు అని నేను భావిస్తాను. ఇటీవల ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు వ్యక్తుల్ని రాజ్యసభకు పంపించారు. అందులో మనువాదానికి అండగా నిలుస్తోంది అని పేరు మోసిన ఒక పార్టీ తరపున వేరే రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి మనువాదుల కారణంగా, అగ్రవర్ణ ఆధిపత్యం కారణంగా నిన్న మొన్నటిదాకా అణగదొక్కబడినటువంటి వర్గాలకి నేను ప్రతినిధిని, వాళ్ళ సంక్షేమం కోసం వాళ్ళ అభ్యున్నతి కోసం నేను కృషి చేస్తున్నాను అన్న వ్యక్తిని పట్టుకుని ఆ మనువాద పార్టీ రాజ్యసభకు పంపించింది. ఆ పంపడం కూడా ఎంత విచిత్రంగా జరిగిందంటే, అప్పటిదాకా పార్టీలో సభ్యత్వం లేనటువంటి వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి పార్టీ సభ్యత్వం ఇచ్చి రాజ్యసభకు పంపించారు. అంటే ఈ రాజకీయ పార్టీలు కులాల పేరు మీద, మతాల పేరు మీద ఏ రకంగా రాజకీయాలు చేస్తున్నాయో మనం అర్థం చేసుకోవాలి. మాట్లాడితే అగ్రవర్ణ దురహంకారం అని చెప్పి మాట్లాడేవాళ్ళు, లేదా ఆధిపత్య కులాలు మమ్మల్ని అణగదొక్కారని మాట్లాడేవాళ్ళు, ఆధిపత్య కులాలు మమ్మల్ని ఊరికి దూరంగా పెట్టారని మాట్లాడేవాళ్ళు తమ నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సంఘటన రుజువు చేస్తుంది. ఈవేళ ఉద్యమాల పేరుతో అణగారిన కులాలను లేదంటే అణగారిన వర్గాలను లక్ష్యం చేసుకుని వాళ్ళ సంక్షేమం కోసం మేము కృషి చేస్తామని చెబుతున్న వాళ్ళలో నిజాయితీ ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ రాజ్యసభకు వెళ్తున్నటువంటి వ్యక్తి ఎన్ని పార్టీలు మారి మళ్ళీ రాజ్యసభకు వెళ్తున్నాడో కూడా ఒక్కసారి పరిశీలించాలి. చాలామంది ఫేస్బుక్లో కూడా పోస్టులు పెట్టారు, ఇదేం దారుణం, ఊసరవెల్లిలాగా మారిపోయాడు ఈ నాయకుడు అని చెప్పి కొంతమంది కామెంట్లు చేయడం కూడా జరిగింది. ఎవరైతే తమ స్వార్థాన్ని చూసుకుంటారో, ఎవరైతే పదవీకాంక్షతో రగిలిపోతూ ఉంటారో, ఎవరైతే స్వీయ లబ్ధి కోసం ఏ గడ్డి కరవడానికైనా సిద్ధపడతారో అటువంటి వాళ్ళని గుర్తించి దూరం పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆయా వర్గాల ప్రజలు తెలుసుకోవాల్సి ఉంది. రాజకీయాలనే కాదు, ఈవేళ ఏ ఉద్యమాన్ని చూసినా అధికారకాంక్ష, స్వీయ లబ్ధి, ఏదో రూపంలో విరాళాలు వసూలు చేయడం, కీర్తికాంక్ష, సన్మానాల కాంక్ష, వందిమాగదుల్ని చుట్టూ పెట్టుకుని భజన చేయించుకోవాలనే కాంక్ష ఎక్కువ మంది ఉద్యమకారుల్లో కనిపిస్తోంది. ఉద్యమకారులు అందరూ అలా ఉన్నారని చెప్పి నేను సర్టిఫై చేయట్లే, ఎక్కువ మంది అలా ఉన్నారు. రెండు రోజుల క్రితం నాకు వ్యక్తిగత పరిచయం లేని ఒక ఆయన నా వీడియోలు చూసి ఎవరెవరినో సంప్రదించి నా ఫోన్ నెంబర్ పట్టుకుని నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ, నాకు నాస్తికత్వం, హేతువాదం అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ అండి. ఈ ఉద్యమాల్లో పనిచేస్తున్న వాళ్ళలో ఎవరు నిజాయితీ పరులు, ఎవరు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని చెప్పి నేను నిర్ణయించుకోలేని స్థితి ఉంది అని చెప్పి బాధపడ్డాడు ఆయన. మేము అభ్యుదయవాదులు అని చెబుతూ వాళ్ళు చెప్పేదానికి భిన్నంగా ప్రవర్తిస్తున్న వాళ్ళందరూ నైతిక విలువలు లేని వాళ్ళే. మనం చేయలేని దాన్ని చెప్పకూడదు, చెప్పిన దాన్ని ఆచరించాలి అనేటువంటి తత్వం ఎంతమందికి ఉందో ఉద్యమకారులు ప్రశ్నించుకోవాలి. ఈ కోణంలో ఆలోచించినప్పుడు మన రాజకీయ నేతల్ని చూస్తే మొన్న సీట్ ఇచ్చినటువంటి నాయకుడి గురించి పత్రికలో కామెంట్ కనిపించింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఫలానా పార్టీ తరఫున ఫలానా నేతను, అంటే తెలంగాణలో ఉంటున్న ఫలానా నేతను రాజ్యసభకు పంపిస్తే తెలంగాణలో ఆ పార్టీ పుంజుకోవడానికి వీలుగా ఆయన ఏ కులాల కోసం అయితే పోరాటం చేస్తున్నాడో ఆ కులం వారి ఓట్లు పడతాయని చెప్పి ఆయనకి సీట్ ఇవ్వడం జరిగింది అని చెప్పి ఒక పత్రిక విశ్లేషించింది. ఎంతకంటే దారుణం ఉంటుందా? ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నుంచి పంపించడానికి వీలుగా ఆ పార్టీలో ఉన్న వాళ్ళలో ఒక్క వ్యక్తి కూడా అర్హుడు లేడని దీన్ని బట్టి భావించవలసి వస్తుంది. అర్హులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని పక్కన పెట్టి వేరే రాష్ట్రం నుంచి కులాల ప్రాతిపదికన ఓట్ల లెక్కలతో మరొక వ్యక్తికి సీటు ఇచ్చారు అంటే అందుకు అంగీకరించినటువంటి వ్యక్తి నిజాయితీని ప్రశ్నించాలా అక్కర్లేదా? నిన్న మొన్నటిదాకా అణగారిన కులాలకు నేను ప్రతినిధిని అని చెప్పిన వ్యక్తి కుల వ్యవస్థని ఎల్లకాలం స్థిరంగా ఉంచాలని భావించే ఒక రాజకీయ పార్టీలోకి వెళ్తే ఏ రకంగా భావించాలి? ఇవన్నీ ఆలోచించుకోవాల్సిన ప్రశ్నలు. రాను రాను రాజకీయ రంగమే కాకుండా అన్ని రంగాలు, అన్ని అభ్యుదయ ఉద్యమాలు కూడా ఇదే తీరున నాయకుల కారణంగా జనంలో పలచన కావడం, చీలికలు పేలికలు కావడం చాలా బాధాకరం అనిపిస్తోంది. ఈ ధోరణి పోవాలి అంటే ఆయా ఉద్యమాల్లో ఉన్న నాయకుల పట్ల కార్యకర్తలు నిరంతరం అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఆయా నాయకుల గుణగణాలని పట్టి చూడాల్సిన అవసరం ఉంది. ఆయా నాయకుల చిత్తశుద్ధిని నిరంతరం గమనించాల్సిన అవసరం ఉంది.
ఈవేళ ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయ పరిణామాలు చూస్తుంటే నార్ల వెంకటేశ్వరరావు గారు చెప్పిన పద్యం మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది. కులము బట్టి మంత్రి గుణముతో పని ఏమి, చెలిమి బట్టి మంత్రి తెలివి ఏల, కలిమి బట్టి మంత్రి కార్యదక్షత ఏల, నవయుగాల బాట నార్ల మాట అన్నాడు. ఆ గేయాన్ని కొద్దిగా మార్చి ప్రస్తుత రాజకీయ నాయకులకు అప్లై చేస్తే ఇలా చెప్పుకోవచ్చేమో అని చెప్పి అనిపిస్తుంది. కులము బట్టి పదవి గుణముతో పని ఏమి, చెలిమి బట్టి సీటు సిద్ధాంతమేల, కలిమి బట్టి పదవి కార్యదక్షత ఏల, నవయుగాల బాట నార్ల మాట. ఆలోచించండి. నేను జనరల్గా ఉద్యమాల పరిస్థితి ఏ రకంగా ఉన్నది అని చెప్పడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇటీవల జరిగిన ఈ పరిణామాన్ని ఉదహరించకుండా చెప్పలేకపోయాను. బహుశా నా భావాలతో చాలామంది ఏకీభవించే వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళందరూ బయటికి వ్యక్తం చేయకుండా లోలోన బాధపడుతున్నారేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది. దీని మీద మీ కామెంట్లు తెలియజేస్తే సంతోషిస్తాను. సెలవు.